హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా మేము రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియోలోనే క్లియర్గా డ్యామేజ్ అనేది కనిపిస్తూ ఉండాలి, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను ఏ శారీ అయితే వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను. జ్యువెలరీ అయితే ప్రజెంట్ చూపించట్లేదు, చాలా వరకు కామెంట్స్లో పెడుతున్నా జ్యువెలరీ కూడా చూపించండి అని. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. అది వచ్చేసి మెటాలిక్ షిఫాన్ క్లాత్ అండి. కొంచెం లైట్, కొంచెం గ్లాసీగా ఉంటుంది శారీ వచ్చేసి. అండ్ కలర్స్ కూడా లైట్ మెంట్ కలర్స్ అనమాట. లావెండర్ అనాలో వైన్ అనాలో తెలియదు, వీడియోలో వచ్చేసి అయితే కరెక్ట్ వస్తుంది. కొంచెం డిఫరెంట్ మెంట్ కలర్స్ లో వచ్చేసింది. ఇక్కడైతే మంచి డార్క్ వైన్ కలర్ అనేది ఇచ్చున్నారు. ఇది సిల్వర్ వీవింగ్, ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్. ఇక్కడ సిల్వర్ వీవింగ్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ ఇలా ఫ్లోరల్స్ తో వచ్చేస్తుంది. అండ్ శారీ ఏంటంటే అక్కడక్కడ షైనింగ్ అవ్వడం కోసం, కొంచెం క్లాస్ గా ఉండడం కోసం ఇలా త్రీ డి డిజైన్ అయితే ఇచ్చున్నారు శారీకి. ఇక్కడ కూడా చూడొచ్చు త్రీ డి అనమాట, త్రీ డి పెయింట్ అయితే వస్తుంది ఇక్కడ కూడా మనకి. ఓవరాల్ గా శారీ అయితే ఇలా వస్తుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచి లైట్ పేస్టల్ కలర్స్, పై వైపు కూడా ఇలాగా సిల్వర్ వీవింగ్ ఉంటుంది. మనకి జర్నీస్ కి చిన్న చిన్నది టెంపుల్ కి వెళ్ళడానికి, ఇలా కిటీ పార్టీస్ కి వీటికైతే చాలా బాగుంటుంది అనమాట. మంచి క్లాసీ లుక్ వస్తుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. శారీ చాలా వరకు అడిగారు కొంచెం రెగ్యులర్ వేరు ఇలా స్మాల్ పార్టీస్ కి అన్నట్లుగా శారీస్ కావాలండి అని చెప్పి, సో అందుకని మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. శారీ పన్నా కూడా చూపిస్తాను. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను. నా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇంతవరకు వస్తుంది శారీ పన్నా వచ్చేసి. సింగిల్ లేయర్ లో కూడా చూడొచ్చు మీకు ఎలా ట్రాన్స్పరెంట్ ఉంది అని. సో మనకి ప్రాబ్లం లేదు, ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ క్రీమిష్ షేడ్ అంటాం చూడండి మనము. క్రీమిష్ లో కూడా కొంచెం డార్క్ ఉంది. క్రీమ్ అంటే వైట్ లో తక్కువ ఉంటుంది కదా, ఇది శనగపిండి కలర్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్. వీడియోలో వచ్చేది కరెక్ట్ కలర్. ఇక్కడ వచ్చేసి మనకి బ్రిక్ కలర్ అనేది వస్తుంది. శారీస్ అయితే సూపర్ అండి, లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. దీనికి తగ్గట్టుగా కలర్ కాంబినేషన్ అండ్ ఫ్లోరల్స్ కూడా చాలా బాగుంది అనమాట. శారీ ఇలా వస్తుంది చూడొచ్చు, మంచిగా ఉంది కదా, చాలా క్లాసీగా పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది శారీ కూడా. మనకి బార్డర్ అయితే ఇలా బ్రిక్ కలర్ లో ఇచ్చేస్తున్నారు, ఇలా వస్తుంది. ఇదంతా కూడా silver weaving, zari weaving. Sari back side చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇలా చూడొచ్చు శారీ బ్యాక్ సైడ్ అయితే, శారీ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ఇలా శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదైతే త్రీ డి డిజైన్, మనకు కొంచెం షైనింగ్ కోసం ఇలా త్రీ డి డిజైన్ అయితే ఇచ్చున్నారు.
అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి సెల్ఫ్ లోనే ఇలా ఇచ్చున్నారండి. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చున్నారు. స్మాల్ డాట్స్ వచ్చేసింది. ఇదంతా వీవింగ్ బార్డర్ ఇచ్చేస్తున్నారు బ్రిక్ కలర్ తోటి, చాలా బాగుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చున్నారో సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చున్నారు అనమాట. మనకి ఏంటంటే ఇక్కడ శారీ మొత్తం కూడా అండి ఫ్లవర్స్ కి అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్ కలర్ తోటి త్రీ డి డిజైన్ ఇచ్చేస్తున్నారు మొత్తం. చాలా బాగుంది, క్లాసీగా కొంచెం షైనింగ్ అవుతూ గ్లాస్ మెటాలిక్ కదా క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. షిఫాన్ లోనే గ్లాస్ మెటాలిక్ అండి. చాలా క్లాసీ ఉంది శారీ, స్మూత్ ఉంది, లైట్ వెయిట్, పక్క పక్క కన్వీనియంట్ ఉంది. ఇంకొకటి ఇది కూడా పింక్ అండి, లైట్ పింక్. పింక్ లో కూడా చాలా లైట్ పింక్. అన్ని కూడా ఫోర్ కలర్స్ తెస్తే ఫోర్ కలర్స్ లైట్ కలర్స్ తీసుకొచ్చాను. పింక్, ఇది మరూన్ అండి. మరూన్ షేడ్ లో కొంచెం మిక్స్ ఉంది, పింక్ మిక్స్ అన్నమాట, లైట్ కానీ మరూన్. ఇది మరూన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. మరూన్ బార్డర్, మరూన్ బ్లౌజ్ వస్తుంది శారీకి వచ్చేసి. లైట్ మింట్ పింక్ అన్నమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి, క్లాసీగా లైట్ వెయిట్ లో అలా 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 క్యారీ చేయొచ్చు, ఈజీ వే అన్నమాట. మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది క్లాత్ తోటి. ఇలా వస్తుంది శారీ మొత్తం ఫ్లోరల్స్ తోటి. ఇక్కడ కొంచెం లైట్ గా కొంచెం షైనింగ్ అవ్వడం కోసం త్రీ డి అవుట్ లైన్ ఇచ్చున్నారు. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ త్రీ డి అవుట్ లైన్ అయితే ఇచ్చున్నారు. అండ్ శారీలో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. డిఫరెంట్ కలర్, యూనిక్ గా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్, ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ అయితే మనకి మరూన్ కలర్ కానీ ఎక్కువ పింకిష్ షేడ్ పడుతుంది. మరూన్ కలర్ అండి బ్లౌజ్. బార్డర్ కూడా మంచిగా మరూన్ కలర్ అన్నమాట. మనకేంటంటే ఇందులో మరూన్ లో కొంచెం లైట్ పింక్ మిక్స్ ఉంది, సో అందువల్ల పింక్ ఎక్కువ కనిపిస్తుంది, మరూన్ తక్కువ కనిపిస్తుంది. ఇదంతా వీవింగ్ బార్డర్, చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్ లో సూపర్ హైలైట్ అని చెప్పాలి. చాలా చాలా క్లాసిక్ కూడా ఉంది శారీ, చూడొచ్చు, మంచిగా ఉంది. మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ కలర్ అండి, mint yellow colour, mehndi green border వచ్చేసింది. చాలా బాగుంది కదా, చాలా హైలైట్ లుక్ ఉంది బార్డర్ వచ్చేసి. అండ్ కలర్ అయితే ఇంకా అసలు చెప్పిన అవసరం లేదు, వేరే వేరే లెవెల్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడగానే అలా వెళ్ళిపోయింది, సో అందుకని చెప్పి తీసుకొచ్చాను. ఫుల్ స్టాక్ ఉంది, నేను స్టాక్ చూపిద్దాము అనుకున్నాను, నాకు పాసిబుల్ అవ్వలేదు. వీలైతే ఒక షార్ట్ వీడియో అయినా అప్లోడ్ చేస్తాను సైడ్ స్టాక్ ఎంత ఉంది అనేది. స్టాక్ అయితే ఫుల్ ఉందన్నమాట. ఇలా వస్తుంది శారీ వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లోలో కూడా మింట్ ఎల్లో కలర్, మంచిగా ఫ్లోరల్స్ తో వచ్చింది. కలర్స్ అయితే కన్ఫ్యూజన్ ఉండదు నాకు తెలిసి, బట్ నేను సైడ్ అయితే కలర్స్ నేమ్ యాడ్ చేస్తాను సేఫ్టీగా, ఏమైనా కన్ఫ్యూజన్ లేకుండా. ఎల్లో కలర్ అన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మెహందీ గ్రీన్ కలర్ మనకి మొత్తం హైలైట్ అయింది, బార్డర్ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా మెహందీ గ్రీన్ కలర్ తోటి హైలైట్ అయింది. ఇలా వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసి దీనికి సిల్వర్ వీవింగ్ అండి ఇదంతా కూడా.
ఇలా చూడొచ్చు. ఈ జెరీ ఒకటి వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ లో, ఒకటి వచ్చేసి శారీ కలర్, అలా వీవింగ్ అన్నమాట. శారీస్ అయితే అన్ని కూడా సూపర్ హైలైట్, అస్సలు మిస్ అయ్యద్దు. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. మంచి క్లాసీ లుక్ ఉంది, పీస్ఫుల్ గా ఉండొచ్చు అనమాట. మనం వేసుకున్న ప్లెజెంట్ గా ఉంటుంది. సూపర్ హైలైట్ క్లాసిక్ కలర్స్ అనమాట. సో నేను ఇప్పుడు చూపించిన కలెక్షన్ లో మీకు ఏది కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ అలానే నిన్న నేను చెప్పాను కదా, ఫోన్ ఒకటి హ్యాంగ్ అయింది, కొంచెం ప్రాబ్లం అయింది, మెసేజెస్ చూడడానికి ప్రాబ్లం అవుతుంది అని, nine five one five nine double five zero eight two అదైతే క్లియర్ అయిందండి, ఇంకా ప్రాబ్లం లేదు. నిన్న నైటే తెచ్చిచ్చారు సార్ మాకు, ఫోన్ క్లియర్ అయిందండి అని చెప్పి. ముందైతే వన్ వీక్ టైం పడుతుంది అన్నారు. మేమైతే చాలా సఫర్ అయ్యాను నేను, వన్ వీక్ ఎలా చేయాలి, ఎలా చెప్పాలి ఆన్సర్ ఎలా ఎలా అని. బట్ వన్ వన్ కాదు టూ డేస్లో వచ్చేసింది ఫోన్ అయితే. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు యాజ్ యూజువల్ అందరికీ ఎప్పటిలాగా మెసేజెస్కి రిప్లై వస్తుందండి. సారీ ఫర్ the inconvenience, ఇబ్బంది పెట్టాను, మేము కూడా ఇబ్బంది పడ్డాము, మీరు మీకు కూడా చాలా ఇబ్బంది అయింది. కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు ఎవరు కూడా. ఇదేంటండి మేము కాల్ చేసాం కదా, కాల్ చేసి ఫోన్ హ్యాంగ్ అయిందండి ఇట్లా వేరే నెంబర్కి పెట్టారా అంటే ఎవరు కూడా అట్లీస్ట్ అదేంటండి అని క్వశ్చన్ కూడా చేయలేదు. అందరూ ఓకే అని చెప్పి చాలా హ్యాపీగా పెట్టారు. సపోర్ట్ చేసినందుకే thank you so much అండి. చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా అనుకోలేదు ఏమంటారో, కొంచెం ఏమన్నా సీరియస్ అవుతారేమో, ఎన్ని ఈ ఫోన్లన్నిటికి పెట్టాలా అన్నట్లుగా అంటారేమో అనుకున్నాము. ఎవ్వరూ కూడా అనలేదండి. Thank you thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకైతే. ఇక నుంచి ఎప్పట్లాగే స్క్రీన్ మీద ఉండే త్రీ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.